పందిలా ఉన్నావు, నువ్వు బఫెలో సేమ్ ఒకలాగే ఉన్నారు, ఇంత లావుగున్నావు, నీకు కార్పొరేట్లో జాబ్ ఎలా ఇచ్చారు, మీ హస్బెండ్ ఇంకా నీకు డివోర్స్ ఇచ్చేయలేదా, ఆంటీలా అయిపోయావు కదా, నీకు మెల్లకన్నా, పచ్చడి జాడి ఊరినట్టు ఊరిపోతున్నావు, ఇంకా తగ్గవా? ఇలాంటి కమెంట్స్ చాలా వస్తున్నాయి. మాట్లాడుకుందామా? ఇలాంటి body shaming కమెంట్స్ పెట్టి నన్ను ఏడిపించాలి. ఆ కమెంట్స్ అన్ని నేను చూసి ఆ రోజంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏడవాలి. అది జరగదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఫేస్ చేస్తున్న విషయం కదా. నాకు చిన్నప్పుడు స్కూల్ చదువుతున్నప్పుడు 8th క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేది. తను నాకు ఒక పేరెట్టింది అనమాట, నిక్ నేమ్. ఏంటో చెప్పమంటారా? అది మిస్ బో. మిస్ బో అంటే నథింగ్ బట్ మిస్ బోండామ్ అని చెప్పేసి. తను ఒక్కటి పిలిచిందంటే ఓకే, ఏదో ఒకలా నేను అడ్జస్ట్ అయ్యేదాన్ని. ఇమాజిన్ స్కూల్ మొత్తం అదే పేరు పెట్టి నన్ను పిలిచేవారు. నా బాడీని వెక్కిరించి పెట్టి పిలిచేవారు. ఎంత బాధగా ఉంటుందో అనుభవించి నాకు మాత్రమే తెలుసు. మిస్ బోండం, మిస్ బోండం, బఫెలోలా ఉన్నావు, చాలా పందిలా ఉన్నావు, నువ్వు వేసుకున్న డ్రెస్ అంతా టైట్గా ఉంది, నువ్వు మా బెంచ్లో కూర్చోకు, బెంచ్ అంతా నువ్వే ఆక్యుపై చేసేస్తున్నావు. చాలా కమెంట్స్ తీసుకున్నాను. ఈవెన్ బాయ్స్ గర్ల్స్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు మిస్ బో, మిస్ బో, మిస్ బో అని పిలిచి ఏడిపించేవారు. వాళ్ళు జూనియర్స్ అయినా కూడా వాళ్ళు కూడా వచ్చి ఏడిపించేవారు. నాకు మెంటల్గా ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఇంటికి వెళ్ళి నేను లిటరల్లీ ఇలాగే ఏడిచేదాన్ని. మా అమ్మ ఫుడ్ పెడుతుంటే అమ్మ అన్నం తగ్గించే, లేదా ఈ రోజు మీల్ స్కిప్ చేసేస్తాను, నేను సన్నగా అయిపోవాలమ్మా ఎలా అయినా అని చెప్పేసి అంతలా బాధపడేదాన్ని. మా మమ్మీ ఒక్కటే మాట, ఫుడ్ పెడుతుంది మీ డాడీ, నేను, మీ డాడీ కష్టపడి బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొస్తున్నారు, అది నేను కుక్ చేసి నేను నీకు పెడుతున్నాను, నువ్వు చక్కగా భోజనం తిను, మీ ఫ్రెండ్స్ ఎవరో నీకేం వంట చేసి పెట్టట్లేదు, వాళ్ళేం నీకు ఫుడ్ ఫీడ్ చేయట్లేదు, పెట్టింది మేము, మేమేమన్నా అంటే నువ్వు మనసుకు తీసుకో, వాళ్ళు ఏదో అంటుంటే నువ్వెందుకు మనసుకు తీసుకోవడం, వాళ్ళు నీ ఏజ్ వాళ్ళే కదా, వాళ్ళు తెలిసి తెలియక ఏదో అంటారు, ఇటువంటివన్నీ మనసుకు తీసుకోకుండా బాగా చదువుకో, తినాల్సిన వయసులోనే తినాలి అని మా మమ్మీ చాలా మోటివేషన్ ఇచ్చేవారు. వాళ్ళు ఎంత మోటివేషన్ ఇచ్చినా ఎండ్ ఆఫ్ the day స్కూల్కి వెళ్ళేది కాలేజ్కి వెళ్ళేది నువ్వు, ఫేస్ చేయాల్సింది నువ్వు. ఆ బాధ ఏంటో నాకు బాగా తెలుసు. మా అమ్మ ఎంత చెప్తున్నా నేను అవన్నీ పట్టించుకునేదాన్ని కాదు. క్యారేజ్కి లంచ్ బాక్స్ ఇదంతా పెట్టించేవారు. నేనేం చేసేదాన్ని, డస్ట్బిన్లో పాడేస్తాను, ఎక్కడ తింటే లావ్ అయిపోతానా అని చెప్పేసి. ఒక ఫైన్ డే ఏమైందంటే హెల్త్ బాగా స్పాయిల్ అయింది, వామిటింగ్స్ అయిపోయి కళ్ళు తిరిగిపోయి అలా అయిందనమాట. అప్పుడు హాస్పిటల్లో చెప్పారు మీ అమ్మాయి సరిగ్గా తినట్లేదు, అందువల్ల తనకి ఇలా అయిందని చెప్పి. ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను, నో మ్యాటర్ what, నా అమ్మ నాన్న నా ఫ్యామిలీ, నా చదువు మాత్రమే నాకు ముఖ్యం. నేను లావుగున్నానా, సన్నగున్నానా, పొట్టిగున్నానా, బండగున్నానా, ఇదంతా అనవసరం. ఇది నా స్టోరీ. ఇటువంటి చాలా స్టోరీస్ మీ లైఫ్లో కూడా జరిగే ఉంటాయి. లేదు మా లైఫ్లో ఇటువంటి జరగలేదని చెప్పొద్దు. ప్రతి ఒక్కరూ ఇటువంటి body shaming, ఇటువంటి బుల్లీయింగ్ గురయ్యే ఉంటారు ఖచ్చితంగా. నేను చెప్తున్నా, అది body మీద జోకేస్తే అదొక హీరోయిజం. ఒక body మీద నువ్వు లావుగా ఉన్నాను వాళ్ళు హర్ట్ చేసి పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా నవ్వుకుంటే వావ్ అదొక ఫన్ జనరేట్ చేయడం అని అనుకుంటారు. కానీ వాళ్ళ డీప్ డౌన్లో ఎంత బాధపడతారో ఇది ఓన్లీ స్కూల్ చదివే వాళ్ళకే కాదు, కాలేజెస్లో జరుగుతుంది, వర్క్ ప్లేస్లో జరుగుతుంది, ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో జరుగుతుంది, చిన్న చిన్న అకేషన్స్లో కూడా జరుగుతుంది body shaming అనేది. వాళ్ళు నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు అని చెప్పేసి కమెంట్ చేస్తారు. మీరు కాసేపటికి నవ్వుకుంటారు, బట్ ఆ ఒక్క మాటకి ఆ రోజంతా ఎంత బాధపడతారో ఫేస్ చేసి నేను చెప్పగలుగుతున్నాను. అసలు నాకు అర్థం కాదు, హైట్ ఎలా ఉంటే ఏంటి, లావుగుంటే ఏంటి, సన్నగుంటే ఏంటి, పొడుగ్గుంటే ఏంటి, పొట్టుగుంటే ఏంటి, వాళ్ళు లైఫ్లో ఎంత ఎదుగుతున్నారు అనేది చూడాలి కదా, అంతే కదా, సింపుల్. ఇప్పుడు every human body has flaws. దేవుడు ఎవరిని 100% పర్ఫెక్ట్గా పుట్టించడు. నిజం చెప్తున్నా, ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరికి చిన్న ఫ్లాస్ అయినా ఉంటాయి. ఈవెన్ నాకే చాలా ఉన్నాయి, ఎన్ని మాట్లాడుతున్నాను. అండ్ కమెంట్ చేసే వాళ్ళకి కూడా, comment in the sense YouTube comment section గురించి కాదు, నార్మల్ జనరల్ లైఫ్లోనే చెప్తున్నాను. పక్కన వాళ్ళ మీద కమెంట్ పాస్ చేసే వాళ్ళకి కూడా ఒకసారి వాళ్ళు అంటున్నప్పుడు ఇలా వేలు చూపించి తిరిగి 3 ఏళ్ళు మన వైపు చూపిస్తాయి. సో నీలో కూడా ఏవో ఫ్లాస్ ఉంటాయి. ఒకరిని అనే ముందు మనలో ఏం ఫ్లాస్ ఉన్నాయని కాసేపు ఆలోచించుకొని నెక్స్ట్ టైం వేరే వాళ్ళని అసలు అనాల్సిన అవసరమే ఉండదు, అసలు అవసరం రాదని నేను అనుకుంటున్నాను. నాకు అర్థం కాదు, ఒక మనిషి కెరీర్, వాళ్ళు చేస్తున్న జాబ్ అన్నిట్లో కరెక్ట్గా ఫుల్ఫిల్ చేసుకుంటున్నారా, అంత బాగుందా, వాళ్ళ కెరీర్లో సక్సీడ్ అయ్యి వెళ్తున్నారా, ఇది కదా చూడాలి. body బాగాలేదు అంటే వాళ్ళు బ్యాడ్, అంతేనా, సింపులా? ఇదే కాలేజ్ డేస్ నుంచి నేను ఫేస్ చేస్తుంది. ఇటువంటి వాళ్ళందరినీ నేను అసలు పట్టించుకోవడం మానేసాను, లిటరల్లీ చెప్తున్నాను. చిన్నప్పుడు నాకు జరిగిన ఇన్సిడెంట్ తర్వాత నుంచి ఇవన్నీ నేను పట్టించుకోలేదు. All I need is my grades, all I need is my job, all I need is my work, my salary, that's it, simple. ఇప్పుడు body shaming చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం నాలాంటి వాళ్ళు, లైక్ నాలా ఫ్లాస్ ఉన్న వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు చెక్ లిస్ట్ పెట్టుకొని రావాలన్నమాట. లైక్ నాకు స్క్వింట్ ఐస్ లేవు, ఐ పర్ఫెక్ట్గా ఉన్నాయి, నోస్ మంచిగా ఉంది, షార్ప్ ఉంది, హైట్ బాగుంది, నేను బాడీలో ఫ్యాట్ లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాను, అన్ని చెక్ లిస్ట్ పెట్టుకొని అలా నడుచుకుంటూ రావాలి. Then only నేను బయటికి స్టెప్ అవ్వాలి. If not నేను లోపలే ఉండాలి, అంతేనా? నా గురించి అనే కాదు, చాలామంది ఎవరెవరైతే బాధపడుతున్నారో నిజంగా చెప్తున్నా, రేపొద్దున్న జాబ్కి వెళ్తారు ఒకళ్ళు, ఇలా body shaming చేయించుకుంటారు. వాళ్ళు జాబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వర్క్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా కూడా రేపు పొద్దున్న దాన్ని ప్రజెంటేషన్ ఇద్దామని అనుకున్నప్పుడు, అయ్యో నేను లావుగా ఉంటాను కదా, అందరూ నా వర్క్ చూస్తారా, లేదంటే నా బాడీని చూసి చీ ఏంటి ఏమిస్తుంది, చీ ఏంటి ఈ అబ్బాయి ఇస్తున్నాడు అని అనుకుంటుందా, ఈ టైప్ ఆఫ్ థాట్స్ వస్తాయి. Even I got so many thoughts like that. ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఒక ర్యాండమ్గా ఒక పర్సన్ వచ్చి పర్సన్ని ఓయ్ బండ పక్కకు జరుగని అంటారు. ఈ పర్సన్ కూడా సేమ్ అంటారు. ఈ పర్సన్ అస్సలు పట్టించుకోరు. బట్ ఈ పర్సన్ ఆ మాట గురించి 2 రోజులు అన్నం తినకుండా చాలా బాధపడే వాళ్ళు ఉంటారు. సో రెండు టైప్ ఆఫ్ మనుషులు ఉంటారు అనమాట. ఈ పర్సన్ ఎలాగో యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు? నేను అంటున్న మాటలు నా ఫ్రెండ్ యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, why can't you accept అని చెప్పి అనొచ్చు అనమాట. అందరూ అలా ఉండాలని లేదు, ప్రతి ఒక్కరి మైండ్ సెట్స్ డిఫరెంట్, వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్స్ డిఫరెంట్, వాళ్ళు తీసుకునే విధానం డిఫరెంట్. ఒకరైతే అసలు చాలా కేర్లెస్గా ఉంటారు, ఒకరైతే చాలా పట్టించుకుంటారు ఆ విషయం గురించి. నన్ను ఆ మాట అన్నారు, నేను ఏం చేయాలి, నేను ఇలా ఉన్నానా, నేను కెరీర్లో మంచిగా వెళ్ళనా, నాకేమవుతుంది, నేను మంచిదాన్ని కాదా, ఇన్ని నెంబర్ ఆఫ్ థాట్స్ వాళ్ళ మైండ్లో రన్ అవుతాయి అనమాట. చిన్న body shaming అనుకుంటాం, బట్ అది డీప్ డౌన్లో వాళ్ళని ఎంత బాధ పెడుతుందో పర్సనల్గా ఫేస్ చేసిన నాకు బాగా తెలుసు. ఒక చిన్న సజెషన్ ఇద్దాం అనుకుంటున్నాను, సింపుల్, అందరికీ కాదు, నాలా ఎవరైతే body shaming ఫేస్ చేశారో వాళ్ళ కోసం మాత్రమే. మీరు కాలేజ్లో అయినా, స్కూల్లో అయినా, ఆఫీస్లో అయినా, వర్క్ ప్లేస్లో అయినా, ఎక్కడైనా కూడా నీ ఫ్రెండ్ అని చెప్పుకు తిరుగుతారు చూసావా, వాళ్ళు వచ్చి నీ ఫ్రెండ్ అనే కాదు ఎవరొకరు నీకు తెలిసిన పర్సన్ వచ్చి నీ body ఇలా ఉంది అని నీ body మీద జోక్ చేశారంటే వాళ్ళకి స్ట్రైట్ ఫార్వర్డ్ వెళ్ళి చెప్పు, నాకు నా body గురించి మాట్లాడొద్దు, నాకు ఇష్టం లేదు, నేను చేసే వర్క్ బాగాలేదా దాని గురించి చెప్పు, అందులో ఏదైనా వంక పెట్టు నేను కరెక్ట్ చేసుకోవడానికి చూసుకుంటా. body గురించి ఎవరైనా చెప్పారు అంటే ఫేస్ మీద చెప్పు, నాకు అది హర్ట్ఫుల్గా ఉంది, నాకు అనొద్దు అని చెప్పి. స్టిల్ వాళ్ళు అలా అంటున్నారు అంటే అటువంటి ఫ్రెండ్షిప్ నీకు అవసరమే లేదు. They are toxic, simple, they are toxic అంతే. పర్టికులర్గా body వెయిట్ అనేది ఈ రీజన్తో అనేది ఉండదు అనమాట. నాకు నా ఎగ్జాంపుల్ వచ్చేసి ఒకటి ఫుడ్ వల్ల, at the same time medication వల్ల. నాకు రియల్గా సన్నగా అవ్వాలి అని నాకు అనిపించినప్పుడు నేను ఖచ్చితంగా అవుతాను, సింపుల్. అలాగే మీరు కూడా ఎవరైనా వచ్చి ఈ పర్టికులర్ విషయం మీద మిమ్మల్ని పోక్ చేసి, పర్టికులర్గా body గురించి నేను చెప్తున్నాను, పోక్ చేసి మాట్లాడితే వాళ్ళకి సింపుల్గా ఒకటే చెప్పండి, నాకు నిజంగా అవ్వాలి అనిపిస్తుంది, సో నేను అవుతాను, you just do your work అని చెప్పండి, అంతే, సింపుల్. ఎవరెవరైతే ఇటువంటి body shaming ఫేస్ అవుతున్నారో వాళ్ళకి మాత్రం నేను క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. మీలో ఈ ఫ్లా ఉందని మీరు అనుకుంటున్నారు కదా, అది అసలు ఫ్లాయే కాదు, అది ఫస్ట్ మైండ్లోంచి తీసేయండి. ఎవరైనా దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడారు అంటే అది మీకు నచ్చట్లేదు అంటే ఫేస్ మీద చెప్పండి, నాకు నచ్చట్లేదు అని. లేదు దాని మీద మీరు వర్కౌట్ చేయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్గానే చెప్తున్నాను, లావుగా ఉన్నావు సన్నగా అవ్వాలి అని అనుకుంటే నీ మనసుకి నీకు స్వతహాగా అనిపించిందంటే అవ్వు, అంతే తప్ప నువ్వు లావుగా ఉన్నావు సన్నగా అవ్వకపోతే నీకు మ్యారేజ్ అవ్వదు, నువ్వు హైట్గా ఉండకపోతే నీకు అదవ్వదు ఇది అవ్వదు అని ఎవరైనా చెప్తే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్గా తీసుకొని మాత్రం మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. మీకు మీ మైండ్ సెట్తో మీకు ఇష్టపూర్వకంగా నిజంగా చెయ్యాలి, దాని మీద ఆ గోల్ అచీవ్ చేయాలి అని అనిపించింది అంటే చెయ్యండి, అంతే తప్ప పక్కన వాళ్ళు మీ మీద వచ్చి కమెంట్ చేశారు, పక్కన వాళ్ళు మిమ్మల్ని ఇలా ఏడిపిస్తున్నారు అన్నది వద్దు. అది మీ చాయిస్, మీ body, మీ ఇష్టం. ఎండ్ ఆఫ్ the day ఈ body లో లైఫ్ లాంగ్ ఉండాల్సింది మనం. పక్కన వాళ్ళు ఏదో అంటున్నారు వాళ్ళ గురించి మనం బతకక్కర్లేదు, ఎందుకంటే నీ బిల్స్ వాళ్ళు పే చేయట్లేదు, నీ ఫుడ్ వాళ్ళు పెట్టట్లేదు, నీకు ఆకలి అంటే వాళ్ళు వచ్చి బాధపడట్లేదు. మన బ్రతుకేదో మనమే బ్రతుకుతున్నాం. ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నాను, దీంతో ఎండ్ చేసేస్తాను. మీరు ఎవరిని body shaming చేయొద్దు. మీ కళ్ళ ముందు ఎవరికైనా body shaming జరిగితే అస్సలు చూస్తూ ఊరుకోవద్దు.